Uppalaguptam మండలం గొల్లవిల్లి గ్రామం చిక్కం సత్తిరాజు మెమోరియల్ జూనియర్ కళాశాల ఇరవై ఐదు వసంతాల రజతోత్సవ కార్యక్రమ వేడుకలను Amalapuram M L A Aithabathula Anandarao, college chairman doctor Chikkam Uma మహేశ్వరరావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ చిక్కం సత్తిరాజు మెమోరియల్ జూనియర్ కళాశాల అన్నారు. కళాశాల చైర్మన్ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ కళాశాల అభివృద్ధికి దాతలు ముప్పై లక్షల విరాళాలు ఈ వేడుకలో ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న కోర్సులు కాకుండా నూతనంగా ఆస్ట్రోఫిజిక్స్ త్వరలో కళాశాలలో ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు. Amalapuram rural C I Prashanth Kumar, S A Rajesh సాంస్కృతిక నృత్యాలు చేసిన విద్యార్థినులను దుస్సాలువలు కప్పి మెమోంటోలను అందజేసి సత్కరించడం జరిగింది. ఈ వేడుకను చిక్కం భీముడు, నాగలపల్లి రాజు, చిక్కం ఉమేష్, చిక్కం వెంకటకృష్ణ, కోడిశివ పర్యవేక్షణ చేయడం జరిగింది. అనంతరం కళాశాల విద్యార్థిని విద్యార్థులు వివిధ నృత్యాలతో కళాశాల ప్రాంగణం హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఆకేటి పెద్ద, చిక్కం సతీష్, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
అన్నయ్య, మీరు ఇటు ఉంది, ఇటు కెమెరా.
ప్రసాద్ గారిని కూడా వేదిక మీద ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈ పా కళాశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరించిన నాగేంద్ర గారిని కూడా వేదిక ముందు ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
సార్, ఇక్కడ కూడా వేసేమన వేసాను గురుగారు, ఇద్దరికి ఒకేసారి
వేదిక మీద
ఇచ్చే. ఓకే, ఎలా చూడండి అందరూ కూడా అన్న, అందరూ ఎలా చూడాలి. ఓకేనా? ఓకే
పాఠశాల కరస్పాండెంట్ సెక్రటరీ కళాశాల చిక్కం రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా వేదిక మీద ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈ పా కళాశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరించిన నాగేంద్ర గారిని కూడా వేదిక ముందు ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
సార్, ఇక్కడ కూడా వేసేమన వేసాను గురుగారు, ఇద్దరికి ఒకేసారి.
వేదిక మీద.
చిక్కం సత్యరాజు మెమోరియల్ జూనియర్ కళాశాల, అలాగే మోటో సుబ్రహ్మణ్యం సీతాయమ్మ డిగ్రీ కళాశాల, ఈ కళాశాలల ఫౌండింగ్ ఆర్గనైజ్ చేసినటువంటి సత్యరాజు గారి ఎడ్యుకేషనల్ సొసైటీ ఇరవై ఐదు సంవత్సరాల వసంతోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నటువంటి ఈ సందర్భంలో అందరికీ అభినందనలు.
నా పేరు డాక్టర్ నాగేంద్ర. నేను ఫౌండింగ్ ప్రిన్సిపల్గా ఏడు సంవత్సరాలు పనిచేసి తదనంతరం ఒక డాక్టరేట్ వచ్చిన తర్వాత నేను బయటకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ కళాశాల ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే దాతల యొక్క మహాసంకల్పం, కుటుంబ చరిత్ర నేపథ్యం, దాతృత్వం. దానివల్ల ఎకరాలు ఎకరాలు కొంత అలా పోగేయటం వల్ల డబ్బుకి వెరవకుండా విద్యని ప్రారంభించడం, దఫదఫాలుగా అందరి కృషితో ఈ సత్యరాజ్ మాస్టర్ కానీ, రాముడు గారు కానీ, అదే రకంగా డిగ్రీ కాలేజీకి వచ్చేటప్పుడు మోటో సుబ్రహ్మణ్యం గారు కానీ వాళ్ళ వాళ్ళ తరాల్లో ఈ బిల్డింగ్ కట్టడం. ఈ బిల్డింగ్ కట్టే టైంలో మొదటి ఈ యొక్క అంతస్తు అంతా కూడా గ్రామస్తులు, నిమ్మకాయల కొత్తపల్లి రాజులు చేసినట్లయితే మొదటి అంతస్తు అంతా కూడా బాలయోగి గారు డెవలప్ చేయడం జరిగింది. బాలయోగి గారు బ్రతుకున్నటువంటి టైంలో ఆయన ఐదారు సార్లు కాలేజీకి రావటం.
ఈ రోజు ఇరవై సంవత్సరాలు దిగ్విజయంగా కంప్లీట్ చేసిన ఈ సంస్థలు సిఎస్ఎస్ చిక్కం సత్యరాజు కళాశాల, ఎంఎస్ఎస్ సో సీతాయమ్మ మోడ్ సుబ్రహ్మణ్యం కళాశాల ఇరవై సంవత్సరాలు నిండిన ఈ సందర్భంలో ఇంత మంచి సభ ఎమ్మెల్యే గారి సమక్షంలో మేము కొన్ని ప్రామిసులు చేసుకున్నాము. ఈ కాలేజీని ఎలా ముందుకు నడిపించాలి అనే దానికి వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఇంకా ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు ఉన్నవి రొటీన్ కోర్సెస్, అలా కాకుండా ఇక నుంచి మేము ప్రొఫెషనల్ కోర్స్ వైపు కూడా తీసుకెళ్లి ఈ కాలేజీని వేరే లెవెల్కి తీసుకెళ్దామనే ఉద్దేశంలో ఎమ్మెల్యే గారు మాకు పూర్తి సహకారాలు ఇస్తా అన్నారు. దానికి కావాల్సిన ఈ పదహారు మండలాల్లో ఉన్న పెద్దలు కొద్ది ధన సహాయం కూడా ఈ ఈ వేదిక ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో ఈ వేదిక నుండే మా వంతు ఈ కళాశాలలో మేనేజ్మెంట్ తరఫు నుంచి కూడా మేము కూడా మాకు కొన్ని డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా లైక్ మైండెడ్ పీపుల్ చుట్టుపక్కల ఈ కాలేజీలో చదువుకున్న పిల్లలే పెద్ద వాళ్ళు కూడా ఇతోధికంగా సాయం చేయడానికి ముందుకు వచ్చారు. దగ్గర దగ్గరగా మేము ఎలాగ ముప్పై లక్షల వరకు మేము ఫండ్స్ రూపంలో ఈ సభాముఖం ఈ స్టేజ్ మీద తెచ్చుకోవడం జరిగింది. ఈ అన్నిటినీ కూడా మేము ఈ మధ్యనే మా కళాశాల సెక్రటరీగా పనిచేసిన మా ప్రసాద్ అన్నయ్య, మా నాన్నగారి తర్వాత మా రాజప్ప గారి తర్వాత సెక్రటరీ చేసింది సిహెచ్ వరప్రసాదరావు గారు అకాల మరణం చెందారు. వారికి గుర్తుండేటట్టుగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడదామనే ఉద్దేశంలో ఈ ఫండ్స్ కూడా రైజ్ చేస్తున్నాము. అలాగే కొత్త ప్రొఫెషనల్ కోర్సులు ఏజీబీఎస్సీ కూడా తేవడానికి మా వంతు సహకార కృషి మేము చేస్తాము. రప్పించి ఈ కాలేజీని ఎస్కేబిఆర్ కాలేజీకి ధీటుగా చేసేయడానికి అన్ని విధాలుగాను ప్రయత్నం చేస్తామని.